రెడీయా?
ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ ఏంటంటే ఖర్జూరం. ఈ ఖర్జూరం పప్పుండ్లు ఇవి ఎందుకంటే మెయిన్ వచ్చి ఐరన్ కోసం. నాకు చిన్నప్పుడు అయితే అస్సలు ఇష్టం ఉండేది కాదు ఈ ఖర్జూరం అనేది. ఇప్పుడైతే తినవలసి వస్తుంది, తప్పట్లే. నాకు బ్లడ్ చాలా తక్కువ ఉంది, అందుకే మేము తినవలసి వస్తుంది. ఒక త్రీ కన్నా ఎక్కువ తినలేము, బాగా స్వీట్గా ఉంటాయి. పిల్లలకు కూడా ఈరోజు స్నాక్స్ ఇవే. నెక్స్ట్ వచ్చి పప్పుండ్లు. ఈ డబ్బా నిండా తీసుకొచ్చారు. అయితే ఇవి ఒక రెండు రోజులకు వస్తాయి. ఇంకా ఒక మూడు ఖర్జూరాలు, ఒక పప్పుండ రోజుకి. ఎర్లీ మార్నింగ్ కానీ లేకపోతే ఈవినింగ్ టైం కానీ. ఈరోజు ఎర్లీ మార్నింగ్ తినలేదు. అంబలైతే తాగుతున్నాను, అంబలితో బెల్లం తింటున్నాను ఇప్పుడు. మెయిన్ ఏంటంటే పప్పు అంటే బాగుంటుంది. బెల్లం వచ్చి తాటి బెల్లం తీసుకొచ్చారు. చేమలకని ఒక రెండు కిలోలు తీసుకొచ్చారు మామూలు బెల్లం. ఇంకా తాటి బెల్లం నార్మల్ తినడానికి. ఆ బెల్లం చాలా బాగుంది, ఎక్కువ స్వీట్ లేకుండా మంచిగా ఉంది. అందుకని ఇంకా బెల్లము తింటున్నాను అంబలితో. నెక్స్ట్ వచ్చి gongura టెంపుల్కి అయితే వెళ్తాము. ఇంకా వీడియో వచ్చి చూసండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే గార్డెన్లోకి వెళ్తున్నాం. వర్షం అయితే త్రీ డేస్ నుంచి ఫుల్, ఈరోజు కొంచెం ఆగింది. బట్టలు కూడా మంచిగా ఆరాయి. మన వాష్ ఒక ఫోర్ డేస్ నుంచి నేనే ఇంకా చేతితో అయితే వాష్ చేస్తున్నా. బొబ్బాస్కాయలు చూడండి ఎలా వచ్చాయో. అబ్బా చాలా పెద్ద చెట్టు అయిపోయింది, చూస్తుండగానే బాగా ఎదిగేస్తుంది. కాయలు అయితే చాలా ఊరకనే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు వచ్చి మనం తోటలోకి ఎందుకంటే gongura అయితే తెంపుదాం అనేసి. చేమిరపకాయలు కూడా చాలా బాగా వచ్చాయి తల్లి. అబ్బా చాలా పెద్దవి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చిన్నవి, ఇక్కడ చూడండి చాలా పెద్దవి. కలర్ వచ్చి ఇవి వైలెట్ కలర్లా అయిపోతున్నాయి.
వంగపండు కలర్ని ఏమంటారు? వైలెటే కదా, వైలెట్ కలర్లోకి వస్తున్నాయి. ఫస్ట్ అయితే ఈ చేమరకాయలు తెంపుదాం తల్లి, ఉంచొద్దుమా? ఏంటండి ఉంచుదామా తెంపుదామా? ఒకసారి ఎప్పుడు వస్తుంది. ఉండండి, gongura తెంపుదాం ఫస్ట్. ఉదయం రాలేదు గౌరీ, రాలేదు, ఇల్లు చిమ్మాను అని చెప్పా. మార్నింగ్ నుంచి ఏం చేసామంటే గౌరీ రాలేదు, ఇల్లు చిమ్మాను అన్నా. విద్యా ఒరే అంట్లు కడగరా, అప్పటికి వస్తాను.
gongura పచ్చడి చేసుకుంటా.
పచ్చడి కూర ఏదో ఒకటి ఇంకా చేద్దాం అనుకుంటున్నా. ఏం చేయాలి, మీకేమి ఇష్టం?
gongura పచ్చడి
పచ్చడి ఇష్టమా కూర ఇష్టమా? పులుసు అంటారా? పులుసు ఏంటి, gongura చికెన్ చాలా బాగుంటుంది, హైలైట్ అయిపోద్ది. వచ్చి నాలుగు చెట్లు ఉన్నాయి కానీ ఎంత తెంపినా మళ్ళీ కాసేస్తుంది కదా, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలాంటి చెట్లు ఒక నాలుగు ఉంటే చాలు, ఎప్పుడు తినాలనిపించినా ఇంకా హ్యాపీగా మనం కొనుక్కో అవసరం లేదు. మీరు ఉండరు కదా, మీరు ఉండరు కదా, సరిపోద్దా?
మళ్ళీ రేపు gongura చికెన్ చేద్దాం.
రేపా? రేపు gongura చికెన్, ఈరోజు gongura మామూలుగా.
gongura మామూలు
gongura పచ్చడి అంటే సాయికి ఇష్టం. మళ్ళీ రేపు తెంపుకోవచ్చులే తల్లి, తను వచ్చేసింది కదా. కొంచెం కరివేపాకు కూడా తెంపుదా. ఈ చెట్లు పెద్దవి అయిపోయాయి, గో gongura చెట్లులాగా. ఇదేంటి ఇలా అయిపోయింది, కొంచెం డల్ అయిపోయింది కదా చెట్టు,
పట్టుకున్నాను. డల్ అయి
డల్ అయిపోయింది. నా మీద దీ పట్టుకుందా
డల్ అయిపోయింది అంటున్నా.
అంటే వాడిపోయినట్టు అయిపోయిందని అర్థం. పురిగేదినాయా పట్టేస్తే ఇలాగ అయిపోద్ది. ఎప్పటికప్పుడు తెంపాలి. చాలే, నెక్స్ట్ చూద్దాం. చేమరపకాయలు తెంపాలి వద్దు తల్లి? ఉన్నాయి పచ్చిమిర్చి.
మరి ఇంకేం రేపు తెంపుకో.
ఈ చెట్టు వచ్చి అమ్మేసింది, కాస్తుందో కాయదో అనుకున్నాను. చేమరపకాయల చెట్టు బాగానే నాటేసింది. ఈ బొబ్బాస్ చెట్టు అసలు మేము వేయలేదు కానీ అదంతా అదే వచ్చేసింది కదా.
చాలా రోజుల తర్వాత అయితే కొళాయి వేస్తున్నారు. ఒక రెండు నెలలు అయ్యిందండి కొళాయిలు వచ్చి. ఎందుకంటే ఇంటింటి కొళాయిలు అయితే వేస్తున్నారు, అందుకనే ఇంకా కొళాయిలు మొత్తం డ్రాప్ చేసేసారు. ఈ వాటర్ చాలా ఇంపార్టెంట్. మేమైతే వంటలకి వాటికి ఉపయోగిస్తాము, తాగడానికి కూడా చాలా మంచిది.
టెక్స్ట్ బుక్ ఎంత? Seventy nine seventy nine page number. ఏది వాటర్ బాటిల్?
సెవెంటీ తాగిస్తున్నాను మళ్ళీ.
సెవెంటీ నైన్ ఉందా?
కొంచెం
తాగుతావా?
నువ్వు తాగుతున్నామో అనుకున్నా.
నేను తాగను ఇప్పుడు.
Seventy four.
శుభ్రం చెయ్యి, నీట్గా నీట్గా చెయ్యు, ఇష్టం వచ్చినట్టు కాదు.
మమ్మీ చెయ్యరు మమ్మీ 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 చెయ్యరు మమ్మీ.
చెయ్యి. సెవెంటీ నైనేనా? Seventy nine seventy six
Seventy six ఇంకొకటి మనం చేసేస్తాను ఓకే.
చెయ్యి.
ఫోర్ ఫింగర్ ఫైవ్ ఒకటి
నీ డైరీ సైన్ చేతనే సాయి, డైరీ సైన్.
టైం రాస్తాను, రీడింగ్ టైము.
ఏంటి మిమ్మల్ని రాయమనరా?
అంటే అలా రాయాలి మమ్మీ, అది రాయిపోతే కూడా పనిష్మెంటే.
నువ్వేం రాయాలి విద్య?
ఏంటిది మమ్మీ?
రీడింగ్ టైం అట.
నేను ఫోర్త్ క్లాస్ కాదు మమ్మీ, ఫోర్త్ క్లాస్ ఉండాలి. ఎంత టైం ఎంత? Six to six to eight eight thirty.
six plus eight అట. Six two eight six two అంటారు, టూ ఎయిట్ ఇది ప్లస్లా ఉంది. టీ బై టూ ఎలా రాయాలి?
అది పెద్దది చిన్నది పర్లేదు.
ఇలాగ రాయాలి. టీ బై టూ ఇది ఇది ఇలా పెట్టాలి.
సిక్స్ టు ఇది
టీ అది టీలా లేదు,
చూపించాను, టైం రాసుకుంటా. సిక్స్ టు ఇంటికి six to maths homework అయిపోయింది.
అది ninety four plus twelve ninety six. Science R L W page number twenty one two three question and ఆన్సర్సా? Sharpener తీసుకెళ్ళాక తెచ్చా విద్య నువ్వు? షార్ప్నర్
అసలు షాప్నర్ పట్టుకెళ్ళింది
మొన్న తీసావు కదా ఇందులోని.
రోజు కూడా తీయలేదు. మళ్ళీ ఆ బాక్స్ పెట్టు మమ్మీ. ఆహా, ఆ బాక్స్లో కాదు.
ఏది
ఆ బాక్స్ పెట్టి
సరే. యాక్చువల్గా gongura అయితే ఫస్ట్ అయితే ఉడకబెడుతున్నాను.
gongura చూడగానే అమ్మ అయితే గుర్తొచ్చేసింది. ఎందుకంటే మాకు చిన్నప్పుడు ఇలా gongura వండేది, చాలా టేస్టీగా ఉండేది. ఎలా అంటే ఇంకా వీడియో చూసేయండి ఉంటుంది. అమ్మ చిన్నప్పుడు gongura వండేసిన తర్వాత వేడివేడి అన్నంలో ఈ gongura వేసి మంచి నూనె అంటారు, అంటే నూనె నూనె, అది వేసుకుని తింటే హైలైట్ అయిపోతుందండి. అప్పుడు నూనెలు ఎక్కువ ఉండేవి, ఒక పాతిక బస్తాలైనా సరే పండేవి, అన్నీ ఎక్కువ ఉండేవి. మా మ్యారేజ్కి కూడా ఉండేవండి అన్నీ ఎక్కువ నూలు. అయితే ఇంకా డబ్బాలు డబ్బాలు ఆడించేవారు. ఇంకా మంచి నూనె అయితే ఇంట్లో చాలా ఎక్కువ ఉండేది.
తోటకూర మన తోటలో gongura తీసుకొచ్చాం కదా, అయితే gonguraతో ఈరోజు పులుసు చేశాను. చాలా చాలా బాగుంది. పచ్చడి బాగుందా, పులుసు బాగుంటుందా?
పులుసు
బాగుందా? చాలా బాగుందా? చాలా బాగుందట.
అచ్చం సేమ్ బిర్యానీ చేత దాంట్లో అలాగని మనం బిర్యానీ చేసుకుని తింటే ఆహా.
చాలా బాగుందంట. యాక్చువల్గా అమ్మ వాళ్ళు ఇలా ఉండేవారు.
అవును, ఆహా అంటే
ఎలా అంటే gongura ఫస్ట్ ఉడకబెట్టేస్తారు. ఉడబెట్టేసిన తర్వాత రుబ్బడం కానీ మిక్సీలో కానీ వేసి మెత్తగా గ్రైండ్ చేస్తారు.
మమ్మ
ఆ తర్వాత కొంచెం చింతపండు తీసుకొని, పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకోవాలి. అది కొంచెం నానబెట్టుకుని దాని పులుపు అంతా ఈ gongura మనం మిక్సీ చేసాం కదా, ఆ ముద్దలో వేసేసి ఉప్పు కారం అన్నీ వేసి ఒక ఇరవై నిమిషాలు లేకపోతే పదిహేను నిమిషాలు అలాగా మరగబెట్టాలి. బాగా మరగాలి. అప్పుడు చాలా మంచి టేస్ట్ వస్తుంది. టమోటా పచ్చిమిర్చి అవి కూడా వేసుకోవచ్చు. నేను టమోటా వేయలేదు. కారం ఉప్పు పచ్చిమిర్చి కొత్తిమీర వేసి బాగా మరిగిన తర్వాత తాలింపు పెట్టేసుకోవడమే. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
కరివేపాకు కరివేపాకు
కరివేపాకు కరివేపాకు కూడా
మమ్మీ చెప్పింది.
దీనికి కొంచెం ఆయిల్ అండ్ కారం ఎక్కువ పడుతుంది gongura కాబట్టి.
మమ్మీ కలిపిమా
చాలా చాలా బాగుంటుంది. కొంచెం అన్నం వేయాలా? ఒక నిమిషం వేస్తా, సరిపోతుందా?
అంత ఒకసారి కలిపి మమ్మీ.
అంత ఒకసారి కలిపేయాలా?
అంత ఎంత బాగుంది అనుకున్నా మమ్మీ
ఎంత బాగుందా?
కదమ్మా.
బాగుంటుంది తల్లిలుగా. ఎప్పుడు నేను కూడా ఇలా చేయలేదు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అమ్మ వాళ్ళు ఇలాగే చేసేవారు.
మాకు చెప్పరు కదా మమ్మీ,
ఇంకా మాకు కూడా అలాగే ఇష్టము.
gongura pulusu చేస్తాను.
వీళ్ళు ఏంటంటే ఎక్కువ పచ్చడి చేయమనేవారు. ఇంకా పచ్చడి అనుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇలా నాకు గుర్తొచ్చింది, ఐడియా వచ్చింది, ఇలా చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు కదా అనేసి ఇంక ఇలా చేసా.
ఇంకేమైనా గుర్తుంటే.
బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చింది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.